Hello friends, welcome to Telugu Fly YouTube channel. Friends, మనం ఈరోజు చనిపోయిన వ్యక్తి యొక్క పిఎఫ్ అమౌంట్ను ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ఫ్రెండ్స్, నేను ఒక్కొక్కటి చాలా నీట్గా వివరించడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే, ముందుగా చనిపోయిన వ్యక్తికి ఒకవేళ నామినీ ఉన్నట్టయితే ఆ నామినీ టోటల్ క్లెయిమ్ రిసీవ్ చేసుకోనికి ఎలిజిబుల్గా ఉంటుంది. ఒకవేళ చనిపోయిన వ్యక్తి నామినీ కానీ పెట్టకుండా చనిపోయినట్టయితే అతని లీగల్ హైర్స్ తీసుకోవచ్చు. అంటే లీగల్ హైర్స్ అంటే అతని కుటుంబ సభ్యులు ఏమైనా ఒక డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మేము ఇతని కుటుంబ సభ్యులము, మేము తీసుకోబోతున్నామని తెలియజేయాల్సి ఉంటుంది. నామినీ అయినా కుటుంబ సభ్యులైనా పిఎఫ్ తీసుకోవడానికి డెత్ సర్టిఫికేటు, పిఎఫ్ పాస్బుక్ లేదా అకౌంట్ నెంబర్ యొక్క జిరాక్స్ కాపీ, ఆధార్ కార్డు, అలాగే అతడు మీకు ఏ విధంగా సంబంధం అవుతాడో ఆ డాక్యుమెంట్ కాపీని తీసుకొని పిఎఫ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అన్ని మీరు రెడీ చేసుకున్న తర్వాత పిఎఫ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి Form 20 and Form 10D అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలా ఫిల్ చేసిన తర్వాత మనం పిఎఫ్ ఆఫీసర్కు అక్కడ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినట్టయితే వాళ్ళు మనకు పిఎఫ్ అనేది క్లెయిమ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అతని డీటెయిల్స్ కానీ లేదా మీ డీటెయిల్స్ కానీ ఏమన్నా మిస్టేక్ ఉన్నట్టయితే ఆ డీటెయిల్స్ అన్నీ మనం పిఎఫ్ ఆఫీస్లో వాళ్ళకు అక్కడ ఉన్న ఆఫీసర్కు చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు దాన్ని ఒక కంప్లైంట్ లెక్క తీసుకొని అవన్నీ వీలైనంత త్వరగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ విధంగా మీకు పిఎఫ్ అనేది ఈజీగా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, నేను తెలియజేయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.